తెలుగు చలనచిత్ర చరిత్రలో ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి ఉరఫ్ కృష్ణ ఓ సువర్ణ అధ్యాయం. పట్టుదల, కృషి ఉంటే ఎలాంటి అసాధ్యాన్నైనా సుసాధ్యం చేయవచ్చునని నిరూపించిన చరితార్థుడు సూపర్ స్టార్ కృష్ణ. బుర్రిపాలెం అనే కుగ్రామం నుంచి వచ్చిన ఓ సామాన్య యువకుడు సిల్వర్ స్క్రీన్పై సూపర్ స్టార్గా ఎదిగిన క్రమం ఔత్సాహికులందరికీ గొప్ప స్ఫూర్తి. అలాంటి కృష్ణ బయోపిక్ నిర్మాణం కానుందనే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. మహానటి సావిత్రి నిజ జీవిత కథ ఆధారంగా తెరకెక్కించిన మహానటి చిత్రానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అలనాటి ప్రఖ్యాత కథానాయిక తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత బయోపిక్ తలైవి ప్రేక్షకాదరణ పొందలేదు. నటరత్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు సినీ జీవితాన్ని ఎన్టీఆర్ కథానాయకుడిగా, రాజకీయ జీవితాన్ని ఎన్టీఆర్ మహానాయకుడిగా తెరకెక్కించారు. ఈ రెండు చిత్రాలు డిజాస్టర్ అయిన సంగతి తెలిసిందే. హీరోగా 350 చిత్రాలు, exhibitor, distributor, producer, director, editor, studio అధినేతగా కృష్ణ ఎదిగిన క్రమం, సినీ రంగంలోని కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకున్న చొరవ, సినీ నిర్మాణంలో సాహసాలు, విజయ నిర్మలతో రెండో పెళ్లి, రాజకీయ ప్రస్థానం ఇవందరికీ తెలిసినవే. కృష్ణ జీవితం తెరిచిన పుస్తకం లాంటిది. కానీ బయోపిక్ హిట్ కావాలంటే ఆయన జీవితంలో ఎవరికీ తెలియని కొత్త కోణాలకి, సంఘర్షణలకి తెరరూపం ఇవ్వాలి. ఇది సాధ్యమయ్యే పనేనా అంటున్నారు సినీ క్రిటిక్స్.